హాయ్ అండి, మళ్ళీ మార్కండేయ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. మేము శనివారం శనివారం వెళ్తాం కానీ ఇప్పుడు గురువారం కూడా వెళ్ళమన్నారు. మన పంతులు గారిని కలిసాం కదండి. మనకైతే ఇంకా నవదే నవగ్రహాల దగ్గర అయితే కనుక ఆవు నెయ్యితో దీపం పెడితే మంచిదన్నారండి. కొబ్బరికాయ కూడా కొట్టమన్నారండి. అది కూడా గురువారం అయితే మంచిదన్నారండి. అందుకే గురువారం కూడా టెంపుల్కి వస్తున్నాం, శనివారం కూడా వెళ్తాము. ఇంకా తర్వాత అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసి ఆవు నెయ్యి దీపాలు తీసుకున్నామండి. కొబ్బరికాయలు అయితే మామయ్య గారిని తీసుకొచ్చాం కదా, అయితే ఉన్నాయండి, అయితే పట్టుకొచ్చామాట అండి. అలాగే శనగల దండ అయితే ఏమన్నారండి, ఆ శనగల దండ కూడా ఇంటి ఇంటి దగ్గర గుచ్చుకొని తీసుకొచ్చానమాట అండి. తర్వాత అయితే పాల అభిషేకం చేయమన్నారు దక్షిణామూర్తికి అయితే కనుకండి. ఇంకా అన్నీ తీసుకొని అయితే టెంపుల్కి అయితే వస్తాం. అన్నీ తీసుకుని టెంపుల్ పక్కన ఉందన్నమాట అండి. శనగల దండాన్ని కొబ్బరికాయలు అయితే ఇంటి దగ్గర తీసుకొచ్చాము. పాలు ఆవు నెయ్యి అయితే కనుక ఇక్కడ ఆవు నెయ్యి దీపాలు ఇక్కడ తీసుకున్నామండి. ఇక్కడ టెంపుల్లోకి అయితే వచ్చాము. ఇంకా చాలా ఎండ అయితే ఉంది కానీ నైన్ థర్టీ అవుతుంది టైం అయితే కనుక. ఈరోజు తొందరగా వచ్చాము, ఎందుకంటే కొంచెం మనకి నవగ్రహాలకి అయితే ప్రదక్షిణ చేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా అదే దక్షిణామూర్తి స్వామిని అయితే దర్శించుకొని ఈ ఆవుని దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టాలి. ఇంకా శనగల దండ వేయాలి టైం పడుతుంది కదా అని చెప్పేసి ముందే వచ్చేసామాట అండి. నైన్ థర్టీ వచ్చాం కానీ కరెక్ట్గా పది పావు పది ఇరవై అయితే అయిపోయిందండి. అన్నీ అవబోతుకైతే ఇక్కడైతే మా ఆయనగారు దీపారాధన చేస్తున్నారన్నమాట. మా ఆయనగారికి వెలిగించమన్నారు అనమాట, అందుకే మా ఆయనగారు వెలిగిస్తున్నారు అనమాట అండి. తర్వాత అయితే దేవుని అయితే దర్శించుకొని ఇక్కడికైతే దక్షిణమూర్తి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ కూడా ఆ శనగల దండ వేసేసి తర్వాత వచ్చేసి ఆవు ఆవి అదే నూనె దీపం ఉంది కదా, అది వెలిగించేసామండి. ఆ తర్వాత అయితే కనుక మళ్ళీ లోపలికి వెళ్ళి మార్కండేయ స్వామి దర్శించుకున్నాము. ఇంకా దర్శనం అయిపోయాక అయితే కనుక వెంకటేశ్వర స్వామి కూడా దర్శించుకున్నామండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకున్నాం. అన్ని దర్శనాలు అయిపోయాక అయితే ఇంటికైతే వచ్చి ఇంటి దగ్గర అయితే మార్నింగ్ సర్దేసి వెళ్ళానండి పూజ సామాన్లు అన్నీ. ఇక్కడికి వచ్చి పూజ దీపారాధన చేసుకోవాలండి. మా ఆయన గారు డ్యూటీ టైం అయిపోయింది, డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఈరోజు నేను మట్టుగా దీపారాధన చేసుకున్నానండి. ఓకే, ప్లీజ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ నా మరిన్ని వీడియోస్ కోసం.